మీ దృష్టికి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం కోసం ఒకటి ఎన్సిఎస్ఎఫ్ ఫ్యాక్టరీని ఏదైతే తెలంగాణ స్టేట్లోనే ఒకటి సహకార రంగంలో అది ఒకటే ఉంది సార్.
కరెంట్ పోయింది
దాన్ని పాత ప్రభుత్వం నిర్లక్ష్యం గురి చేసి సార్ అది మూసేసింది.
సార్.
దానికి ఒక 500 కోట్లు ఇస్తే తిరిగి ఇది నడుస్తుంది. ఎందుకంటే వరి ధాన్యాన్ని తగ్గించాలని చెప్పి చెప్తున్న నిర్ణయానికి ఎంతో సహకరిస్తుంది, 1,00,000 ఎకరాలకు సహకరిస్తుంది సార్. అట్లాగే నిజాం షుగర్ ఫ్యాక్టరీ, ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీ కూడా చేసేస్తే జిల్లాలో నిజాం సాగర్ నుంచి మొదలుకొని బాల్కొండ వరకు సాగుండేది. ఇప్పుడు బోధన వరకు అయితే సాగు అవుతుంది సార్. ఈ ఎన్సిఎస్ఎఫ్ ఏమో నిజామాబాద్ మొత్తం చుట్టుపక్కల సాగు అవుతుంది. దానికి ప్రోత్సాహకాలు ఇచ్చేసి అది చేయాల్సిన అవసరం అయితే ఉంది సార్. అది మొదట ఇది చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు మొత్తం మర్చిపోతారు. ఇది వాస్తవం సార్.
అమ్మా అమ్మా, ఒక 5 నిమిషాల్లో మాట్లాడిపిస్తా.
రైతుల్లో కూడా మంచి పేరు వస్తుంది. ఈ రెండు ఫ్యాక్టరీలకు సంబంధించిన సమస్య సార్.
అవును, లేదు మాట్లాడిపిస్తా.
మూడవది ఆర్మూరు, నిర్మల్, జగిత్యాల, కోరుట్ల ఏదైతే కవిత గారిని ఓడించిన ఉద్యమం ఉందో అది పసుపుకు సంబంధించి సార్.
ఇక వేరే జేసీ వాళ్ళు మాట్లాడుతూ అది కాగానే మన వాళ్ళతో మాట్లాడు. ఒక 5 నిమిషాలు
పసుపుకు సంబంధించి పసుపు బోర్డు అనేది కేంద్ర ప్రభుత్వం హయాంలో ఉంటుందన్న విషయం మనకు తెలుసు సార్.
ఏం చేయాలి?
అయితే
సార్ ఎట్లా కలుస్తాడు అందరు? ఒక్క నిమిషం మాకు అయిపోయింది.
ప్రధానంగా పసుపు ధర గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తక్కువ ఉన్నప్పుడు రేటుకు ప్రోత్సాహం ఇచ్చేసింది, బోనస్ ఇచ్చింది పసుపు రేటు.
మేము ఒక్కటి రాలేదు, ఫోన్ చేస్తాను.
అట్లాగే ఇప్పుడు మన ఆంధ్ర గవర్నమెంట్ ఇస్తుంది బోనస్. అట్లా పసుపు ధరకు బోనస్ ఇవ్వాల్సిన అవసరం ఉందనేది మేము ఒకటి తమ ద్వారా దృష్టి తీసుకొస్తున్నాం సార్. అట్లాగే ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఎర్రజొన్నల సమస్య ప్రతి సంవత్సరం యుద్ధం ఉంటుంది. ప్రతి సంవత్సరం రోడ్డుకి ఎక్కని రోజు ఉండదు ప్రతి సంవత్సరం.
ఇట్లా రండి వెనకకి.
అయితే కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం సందర్భంగా మేము అమర నిరాదీక్ష చేసినప్పుడు తను ఒక ప్రతిపక్ష నాయకుడిగా హోదాలో వచ్చి ఎర్రజొన్నలు కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చాడు.
కొత్త మైందా? ఇంతకుముందు ఉన్నా అన్నారు వాళ్ళు ఇట్లా
హామీ నెరవేరలేదు పాత ప్రభుత్వంలో. ఇప్పుడు ఆ ఎర్రజొన్నల ఉద్యమంలో ఆ రోజు చేసిన దాంట్లో కూడా కాంగ్రెస్ నాయకులు ప్రధానంగా ఉన్నారు, మారా చంద్రమోహన్ వీళ్ళంతా కూడా. అందుకని మేమేమంటున్నాం అంటే ఈ ఎర్రజొన్నలు కూడా సమస్యని మేము మెమోరాండం కూడా మేము ఇస్తాము. ఈ సందర్భంగా 2014 నుంచి 2023 వరకు దాదాపు 100 మంది రైతులపైన, మహిళలపైన కేసులు నమోదైనాయి. దాదాపు నా మీద 10-12 కేసులు తమరికి నెంబర్లతో సహా పంపించారు. అట్లా ఈ ఎర్రగట్ల, ఉప్లూరు తదితర గ్రామాల మహిళల కేసులు ఉన్నాయి సార్. అట్లాగే మా రామకృష్ణ, దేవారాము, మేము, తర్వాత ఇప్పుడు కిసాన్ సంఘ్ రాష్ట్ర అధ్యక్షుడు అన్వేష్ రెడ్డి అందరు దాదాపు ఒక్కొక్కరి మీద 10-12 జైల్లో ఉన్నప్పుడు తమరు కూడా వచ్చిపోయారు. ఆ కేసుల వల్ల మా పాస్పోర్ట్ అన్ని రెన్యువల్ కావట్లేదు. ఇప్పుడు పోదామంటే కొత్త పాస్పోర్ట్ రావట్లేదు.
నేనే వేసిన కేసు.
మీరు వారికే ఇచ్చాము. రామకృష్ణ లాంటి దుబాయ్ పోవాలి.
కేసు ఇస్తే కూడా 1 ఇయర్.
1 ఇయర్ మేము అడిగింది కూడా రేంజ్.